హలో హాయ్ అన్న, అందరికీ నమస్తే. Welcome to auto driver Ashok. అందరైతే ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? గత కొద్ది రోజుల నుంచి మన ఛానల్ అయితే ఎటువంటి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తలేము. కారణం అయితే ఉంది అనమాట. ఎందుకంటే చెప్తా లాస్ట్లో అయితే, వీడియో అయితే చూసేయండి, లాస్ట్లో అయితే చెప్తా. Hello friends, welcome to auto driver Ashok. Friends, ఇవాళ అయితే చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే చేస్తున్నా. గత మార్నింగ్ అయితే ఇప్పుడు సెవెన్ అవుతుంది. మనం అయితే ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోతున్నాం. లేదు చేయకుండా అయితే ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోదాం. ఎలా ఉన్నాయి గిరాకులు ఈరోజు, ఎలా ఉన్నాయో చూపించేస్తా. యాభై రూపాయలు అయితే వచ్చాయి ఫోన్ మీద అనమాట. టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. మనం సెవెన్కి వచ్చి సీరియల్ రాసి పెడితే సీరియల్ వచ్చేసి హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఎయిట్ థర్టీకి అయితే సీరియల్ వచ్చింది. నాలుగు బళ్ళు అయితే ఉన్నాయి కదా ఆటో స్టాండ్ మీద. కాకపోతే సీరియల్ వచ్చి హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తే అలాగైతే మనకు ఫోన్ వచ్చింది. తెలిసిన వాళ్ళు అయితే ఫోన్ చేశారు. ఇంకా వాళ్ళ కోసం ఇంకా సీరియల్ ఇంకా సీరియల్ ఇంకా ఎప్పుడు వెళ్తుందో తెలియదు కదా. ఇంకా వాళ్ళకైతే పికప్ చేసుకొని బస్ స్టాండ్కి వస్తే పికప్ చేసుకొని ఇంటికాడ అయితే డ్రాప్ చేసేసాము. ఇంకా సీరియల్ వెళ్ళి ఉంటే ఇంకా బాగుండు, సీరియల్ వెళ్ళినాక వచ్చి ఉంటే బాగుండు. ఇంకా టూ అండ్ హాఫ్ రెండున్నర గంటలు బాగానే వెయిట్ చేసాం. ఇంకేం చేస్తాం, సీరియల్ ఎప్పుడు వస్తుందో తెలియదు కదా. ఇంకా ఇదే సీరియల్ అనుకోవాలి. ఫోన్ చేసే వాళ్ళకు ఉన్నారు కదా, కాబట్టి ఇంకా వాళ్ళకైతే ఫోన్ చేస్తూ వెళ్ళిపోవాల్సి జరిగింది. మళ్ళీ అయితే ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళేసి సీరియల్ అయితే పెట్టుకున్నాం. ఫస్ట్ అయితే ఇప్పుడైతే ఫోన్ అయితే అయిపోయింది మనకైతే ఎట్టకేలకి. మళ్ళా చూడాలి, మళ్ళీ చాలా బండ్లు అయితే వచ్చేసాయి. మార్నింగ్ వస్తే అన్ని బండ్లు ఉన్నాయి, ఇప్పుడు చూడు అన్ని బండ్లు ఉన్నాయి. వచ్చి మనకు సెకండ్ ట్రిప్ లోకల్ అయితే వెళ్ళింది. లోకల్ వచ్చేసి నలభై రూపాయలు. టైం అయితే పది దాటుతుంది. అప్రాక్సిమేట్లీ పదిహేను బండ్లు ఉన్నాయి. ఒక్క బండికి పది నిమిషాలు వేసుకుని గంట రెండు గంటలు పడుతుంది. అంటే పది నిమిషాలు వెళ్ళలేదండి. మనం ఇప్పుడు వచ్చేసి ట్రాన్స్పోర్ట్ కాడికి అయితే వచ్చినాము. ఏదో కొన్ని వడ్ల బస్తాలు ఉన్నాయంటే వేసుకుని అయితే దింపేద్దాం. ఈ ట్రిప్ వచ్చేసి మనకైతే యాభై వంద రూపాయలు అయితే ఇచ్చారు. ఇవైతే మళ్ళీ వేసుకొచ్చి వేరే కాడ అయితే మనం దింపేయడం జరిగింది. మళ్ళీ వచ్చేసి నెంబర్ రాసుకున్నాం. ఆటో స్టాండ్ కాడ అయితే విపరీతంగా బండ్లు అయితే ఉన్నాయి. అలాగే వర్షం కూడా పడుతుంది. ప్రజెంట్ టైం వచ్చి పన్నెండు అవుతుంది. ఇప్పటిదాకైతే మనం నాలుగో ట్రిప్ లోకల్ అయితే కంప్లీట్ అయితే చేసాము. ఒకటి యాభై, ఒకటి నలభై, ఒకటి వంద, ఇప్పుడు యాభై అనమాట. ఇప్పుడు ఏంటి ఇబ్బంది అంటే వర్షం అయితే పడుతుంది కదా, సైడ్లలో అయితే పరదాలు అయితే లేవు. ఎవరైనా కస్టమర్లు తిడతారని అదో భయం వేస్తుంది. ఖచ్చితంగా ఈ సైడ్లో పరదాలు అయితే ఉండాలి. వాన అయితే ఇప్పుడు చినుకులు అయితే పడుతున్నాయి, కానీ గట్టిగా వాన పడితే మళ్ళీ అయితే ఎక్కారు. అంటే చాలా మంది కొంతమంది అయితే అంటారు ఆటో ఎక్కే లాభం, సైడ్లలో అయితే మొత్తం వర్షం పడుతుంది కదా, చూడాలి. ఇంతకుముందు ఉండే కానీ పాత చినిగిపోయినాయి, కొత్త అయితే కుట్టియాలి. టూ సైడ్ వచ్చేసి ఒక అరౌండ్ ఆరు ఏడు వందలు అవుతాయి. కొత్తగా కుట్టిస్తే మంచిది. అలాగే ఇది వైఫై కూడా సెట్ చేయించేది ఉంది. ఇగో చినుకులు అయితే ఆగుతున్నాయి కదా, దీనికి చూడాలి చినుకులు ఆగకుండా. ప్రస్తుతానికైతే లోకల్ చినుకులు కాబట్టి ప్రజెంట్ అయితే ఏం అవసరం లేదు. సరే మళ్ళీ అయితే ఆటో స్టాండ్ కాక అయితే వెళ్ళిపోదాం. సీరియల్ అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేసింది మనకు. పన్నెండు గంటలకని ఇంతకుముందు అయితే చెప్పాను కదా సీరియల్ అయితే వెళ్ళిందని. ఇప్పుడు పావుదాకా రెండు అవుతుంది. దగ్గర దగ్గర టూ అవర్స్ అయితే మనకైతే వెయిటింగ్ పెట్టేసింది. సీరియల్ వచ్చేసి మనకు అర్ధగంట పైన నిలబడి సీరియల్ రావడానికి గంటన్నర పైన పట్టింది. చాలా అంత ఘోరంగా ఉంది. ఇప్పుడైతే విపరీతంగా ఆకలి అవుతుంది, ఇంటికి వెళ్ళిపోవాలి. మార్నింగ్ సెవెన్కే వచ్చాము కదా, టిఫిన్ గట్ల ఏం చేయలే. ఈ గిరాకులకు టిఫిన్ ఏం చేస్తుందండి, టిఫిన్కే పెట్టుకోవాలి. సీరియలే మనకు తొమ్మిదికి వెళ్ళినప్పుడు సరేలేండి, అవన్నీ రోజు ఉంటాయి. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం ఇంటికి, ఇంక కాకుండా. వీడియోస్ తీయలేకపోవడం కారణం ఇదే అనమాట. ఈ మధ్య చాలా అంటే చాలా విపరీతమైన ఘోరంగా ఉన్నాయి గిరాకులు అయితే. క్లారిటీ అయితే ఇంకా చూపిస్తలేదు. నిన్నమని అయితే మార్నింగ్ వచ్చి పెడితే లెవెన్ కల్లా వెళ్ళేది, లెవెన్ టెన్ కల్లా, మళ్ళీ లెవెన్ కల్లా పెడితే మధ్యాహ్నం వెళ్ళేది. అట్లా రెండు మూడు పొద్దుమూకులు నడిపిన ఐదు ఆరు ట్రిప్పులు లోకల్ మించి ఎక్కువ అయితే వెళ్ళిపోయేది. ఈరోజు చూపించాలని చూపిస్తే మన ఛానల్ పెట్టింది అందు కదా, మన ఆటో ఎండింగ్ ఎలా ఉంటుంది, ఆటో డ్రైవర్స్ లైఫ్ ఎలా ఉంటుంది అని అంటే కదా చూపిద్దామని నా వంతు సాయం అయితే ఈ ఛానల్ పెట్టాం కదా. కాకపోతే ఇదే కంటెంట్ మనం చేయాలంటే కుదరలేము, ఎందుకంటే చాలా రోజులు అయితే మన ఛానల్ కూడా మధ్యలో అయితే ఆపేయడం చేసినాం కదా. కానీ కొద్దిగా వ్లాగ్స్ అయితే పెడదామని ఆలోచన చేస్తున్నా. ఇంకా ఇప్పుడు చాలా సేపు అయిపోయింది, రెండు గంటలు సీరియల్ ఆగిందని చెప్పేసి మన మధ్యలో వెళ్ళినా మన బాధ పడాలి. సేపు వెయిట్, గంట సేపు వెయిట్ చేసి ఉత్తవాలన్నా బాధపడాలి. అందుకని సీరియల్ ఏం చేయాలో వెయిట్ చేయాల్సిందే, ఇంకేరా ఛాయిస్ అయితే లేదు. ఎవరన్నా ఫోన్ చేస్తే వెళ్ళాలి. ఈ గిరాకులో ఫోన్లో వచ్చేటట్టు లేవు, లోకల్ వెళ్ళేటట్టు లేవు, కిరాయిలు కిరాయిలు ఇంకా అసలు దానికి ప్రస్తావన ఏంది మనం, ఎందుకంటే ఇంకా ఛాయిస్ లేవు కిరాయిలు వెళ్ళేది. లోకల్ పబ్లిక్ అనేది వచ్చిపోతుంటుంది కదా, కిరాయిలు కూడా బయటికి వెళ్ళి పడేది. సరేనండి, ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోయి తినేసి కొంచెంసేపు తినేసి మళ్ళీ కొంచెంసేపటి తర్వాత వెళ్ళిపోదాం. మళ్ళీ అయితే ఆటో స్టాండ్ కాడికి వద్దాం. ప్రజెంట్ అయితే మళ్ళీ మనం అయితే ఆటో స్టాండ్ కాడికి వెళ్తున్నాం. టైం వచ్చేసి మూడు అవుతుంది. తినేసి ఒక హాఫ్ అన్ అవర్ తీసుకుని అయితే మళ్ళీ అయితే బయలుదేరుతున్నాం. మళ్ళీ వర్షం చినుకులు కూడా స్టార్ట్ అయిపోయినాయి. వర్షం గట్టిగా పడతలేదు, అట్లా చినుకులు అయితే ఆగడం లేదు. ఇంకా సరేలేని, ఇంకా వర్షాకాలం అంటే అట్లే ఉంటాయి. ఈ సీజన్ దాటాలి ఇంకా తప్పదు. ఈ నెల వెళ్ళాలి, ఈ నెల అయిపోతే మనకి ఏమైనా కొద్దిగా గొప్ప గిరాకులు ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. ఇంకా సీజన్లో ఎట్లున్నా ఇంకా నడపక తప్పదు, ఇంకా వేరే పని లేదు, ఉన్నది ఒకటే పని కదా, చేసుకోవాలి. సరే ఇప్పుడైతే ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోదాం.
కంప్లీట్ ట్రిప్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అయితే వచ్చినాయి. మళ్ళీ ఆటో స్టాండ్కి వచ్చా. అదే ఇందాకైతే సెకండ్ సీరియల్ ఉంది, మనకైతే కాల్ వచ్చింది. సాయం చెప్పైతే వెయిట్ చేయించినా కానీ ఇంకా వెళ్ళాలి కదా, ఎంతకి సీరియల్ వెళ్తలేదు. ఇంకా వాళ్ళ కాడికి పికప్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నా. చూద్దాం ఎంత ఇస్తారో మళ్ళీ. ఇంకా సరేలే నేను ఎంటీ వెళ్తుంటే అద్దం కొద్ది కింది బస్ స్టాండ్లో మళ్ళీ నలభై రూపాయల ట్రిప్ అయితే పడ్డది బస్ స్టాండ్ కాడికి. మళ్ళీ రిటర్న్ పోయి బస్ స్టాండ్ కాడికి దింపేసి మళ్ళీ అయితే వెళ్తున్నాం వాళ్ళ కాడికి. యూకే సాయం చెప్పా కాల్ చేసేసి త్వరగా త్వరగా అయితే వెళ్ళిపోదాం. ట్రిప్ అయితే అయిపోయింది. ట్రిప్ వచ్చేసి మనకు ఎయిటీ రూపీస్ అయితే వచ్చింది. బండి అయితే లాగుతున్నట్టు కొడుతుంది, చూద్దాము. గాలి తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది రైట్ సైడ్. గాలి అయితే తక్కువ ఉన్నట్టుంది. పోతూ పోతూ అయితే కొట్టించుకుందాం. వర్షాకాలంగా చూసుకోవాలి, టైర్లు కూడా తక్కువ ఉంటే తొందరగా అరిగిపోతాయి టైర్లు కూడా. బ్యాటరీ కూడా తొందరగా డౌన్ అవుతుంది. కానీ సేపు అయితే బండి ఆగింది అనుకో, రెండు టూ అవర్స్ పడుతుంది సీరియల్ వస్తే. అలాగే బ్యాటరీ కూడా డౌన్ అవుతుంది, చూసుకోవాలి. సరే నేను ఇప్పుడైతే వెళ్ళిపోదాం మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి. వర్షం అయితే పడుతుంది, వీలైనంతవరకు టైం అయితే ఆరు అవుతుంది, చీకటి అవుతుంది. చూద్దాం మ్యాక్సిమం ఎంతవరకు అయితే అంతవరకు అయితే చూద్దాం.
సాయంత్రమైన ఆటోలు అయితే చాలానే ఉన్నాయి. ఇంకెప్పుడు వెళ్తాయో సీరియల్ అయితే రాసి చూద్దాం. నాకైతే డౌటే ఎప్పుడు వెళ్తుందో.
మనకైతే ట్రిప్ అయితే వెళ్ళింది, ఎట్లనో ఫోన్ మీద వెళ్ళింది. ఇంకా ఎనిమిది బండ్లు ఉన్నాయి, ఎనిమిది తొమ్మిది బండ్లు ఉన్నాయి. ఆ బండ్లు వెళ్తే వాళ్ళకి మన కన్ఫామ్గా ఎనిమిదిన్నర తొమ్మిది అవును. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడైతే వెళ్ళిపోదాం. ఇంకా నీళ్ళు పోసుకోవాలి, అలాగే బండి ఎయిర్ చెక్ చేయించుకోవాలి. గాలి అయితే తక్కువ ఉంది. ఈరోజు టోటల్ అమౌంట్ వచ్చేసి మనకు ఐదు వందల చిల్లర చేసాం. ఐదు ఐదు వందల పెద్ద కావచ్చు, ఫైవ్ ఫిఫ్టీ ఏం చేసాము. చలో ఇప్పుడైతే వెళ్ళిపోదాం.
ఈ టైర్లో ముప్పై పౌండ్లే ఉంది.
టైర్లు అయితే గాలి కొట్టించా, చాలా తక్కువ ఉంది అసలు టైర్లా. మనం చూసుకోకుండా చాలా కష్టం, అందుకనే టైర్ తొందరగా అరిగిపోతుంది. ముప్పై పౌన్లే ఉంది, అరవై పౌన్లే, కానీ సగం సగం దిగింది. బహుశా పంచర్ ఉందేమో నాకు తెలిసి అయితే. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం ఇంజన్ చేయించినప్పటి నుంచి అయితే మనం ఎయిర్ ఫిల్టర్ అలాగే గాలి చెక్ చేపిస్తూనే ఉన్నా. గాలి అయితే మనం ఒక ఫిఫ్టీన్ డేస్ అలా చెక్ చేసుకో సరిపోతుంది. ఎయిర్ ఫిల్టర్ అయితే కంపల్సరీ అయితే మనం ఎయిర్ ఫిల్టర్ అయితే కొట్టియాలి. చాలా అయితే తక్కువ ఉంది. అలాగే మూడు టైర్లు చెక్ చేసిన ముంగలు కూడా తక్కువ ఉంది. ఇప్పుడు వెళ్ళేసి కొద్దిగా డీజిల్ అయితే కొట్టించుకొని వెళ్ళిపోదాం. కూడా కొట్టించడం అయిపోయింది. ఇంకా ఫైనల్ అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నా. వీడియో అయితే అంతే. ఫ్రెండ్స్ చూశారు కదా మనకైతే కిరాయిలు ఏ విధంగా ఉన్నాయో. గత పదిహేను పదిహేను కాదు, ఇరవై రోజుల నెలకెళ్ళకి కూడా మనకి ఇదే పరిస్థితి ఉందన్నమాట. ఎటువంటి బిజినెస్ అయితే లేదు. ఎందుకంటే ఇంకా ఈ సీజన్ అంతే, మనకు ఒక్కరికని కాదు అందరికైతే జర ఇబ్బంది ఉంటుంది. మనకు బయటికి వెళ్ళే కిరాయిలు వెళ్ళేది, కిరాయిలు గురించి వదిలేట్టుకోవాలి, కిరాయిలు వెళ్ళేది ఇంకా లోకల్ వెళ్తలేవు. చూస్తారు కదా, లోకల్లో చాలా ఇబ్బంది ఉంది. ఒక్కొక్క సీరియల్ వచ్చేసి రెండు గంటలు, గంట మూడు గంటలు కూడా ఉండాల్సి వస్తుంది. వెళ్ళాలి, ఈ నెల వెళ్ళిపోవాలి. జూన్ నెల వెళ్ళి ఇంకా ఆగస్ట్ స్టార్ట్ అవుతుంటే మనకు కొద్దిగా బెటర్ అయితే అవుతాయి అన్నమాట గిరాకులు అయితే. అందుకనైతే ఇంకా ఇదే చూపి ఇదే రొటీన్గా చూపించడం నాకు ఇష్టంగా అనిపించదు. ఎందుకంటే చాలా ఘోరంగా నిన్న మన చాలాసేపు ఆగాల్సి వస్తుంది. జర ఈరోజు కొద్దిగా పుణ్యమా అనుకోండి. అందుకని ఇంకా నిన్న మొన్న ఇంకా ఘోరంగా అయితే ఉంది. ఇంకా అందరికీ అర్థం ఉన్నాయి, మా నాకు ఒక్కరికని చాలా బిజినెస్ అయితే ఇంకా డల్లే ఉంటాయి అనమాట. ఈ సీజన్ వచ్చేసి సీజన్ అన్నాను కదా, ఇంకా ఈ టైం ఈ నెల అంతా రెండు నెలలు నెల నెల పదిహేను రోజులు నెలన్నర వరకు ఇట్లా ఈ విధంగానే ఉంటాయి. ఇది అయిపోయినాకైతే మళ్ళీ అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా ఆటో ఎండింగ్ కాకుండా ఇంకా నార్మల్ వ్లాగ్స్ అయితే చేద్దామని చూస్తున్నాం. ఎందుకంటే చాలా టైం పడుతుంది మనకి వీడియోస్ అది చూసుగా. ఒక దీని దీన్ని ఎండింగ్ సంబంధించి తీయాలంటేనే చాలా టైం పడుతుంది. ఒక రోజు ఉంటున్న ఒక రోజు ప్రతిదీ అదే చూపించాలని కూడా మీకు కూడా కొద్దిగా ఇబ్బంది అనిపించవచ్చు. మరి తీయమంటే రెగ్యులర్ ఇదే విధంగా తీయమంటే చెప్పండి, కామెంట్ చేయండి, చేద్దాము. ఏమంటారు? ఓకేనా? ఇది అనమాట ఇబ్బంది. దీనివల్ల కొద్దిగా గత పదిహేను రోజులకి అయితే పదిహేను రోజులు అవుతుంది, దానివల్లనే మన అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాం. ఇంకా మన కంటెంట్ మీకు నచ్చితే ప్లీజ్ మీకు ఒక లైక్, అలాగే సబ్స్క్రైబ్, ఒక షేర్ అయితే చేయండి. ఓకేనా? Thank you.